సైడ్.
ఏం తల్లి పాప కాదమ్మా, నీకు రికార్డ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? డ్రైవింగ్ లైసెన్స్ లేదు, బండి రికార్డు లేవు. చూడు, ఒకరికి ఎంతమంది ఎక్కిస్తున్నారు. ఒక పక్క వర్షం వస్తుంది, వాడు ఏదైనా స్పీడ్ అయ్యి బ్రేక్ వేసినా కానీ అది వచ్చి తగిలింది అనుకో, డ్రైవింగ్ లైసెన్స్ లేక అదే డ్రైవింగ్ లైసెన్స్ లేదు, బండి ఆర్సీ లేదు, ఈ ఇంతమందిని ఎక్కించుకొని వస్తారు. రెండుసార్లు తిరగచ్చు కదా, నువ్వు ఒకసారి ఎక్కించుకొని తర్వాత మీ వారు రెండోసారి రాగాక నీ మీద. మీరు బాగా షాపింగ్ చేశారు, 10,000కే మంచిదే, సంతోషం.
పది.
ఆ 10,000లో 100 రూపాయలు పెడితే ముందర వెనక నేమ్ ప్లేట్ వస్తుంది కదా, నేమ్ ప్లేట్ వేయించుకోవచ్చు కదా. ఇంకా నెక్స్ట్ టైం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగితే మాత్రం అట్లా కాదు, నువ్వు ముందు నేమ్ ప్లేట్ వేయించుకోని రా.
లేదు, అవన్నీ లేవు. నువ్వు నెంబర్ వేసుకొని రావాలా. నువ్వు ఇంకోసారి వద్దు.
నేను ఏమని అడుగుతున్నాను, నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ చెప్పు. ఇప్పుడు పోయి నెంబర్ ప్లేట్ వేయించుకొని రా అని చెప్తున్నా.
ఊకా పంపిస్తామంటున్నాను.
ఫైన్ అయ్యాం.
ఇతనికి లైసెన్స్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, నెంబర్ ప్లేట్లు రెండూ లేవు.
ఎన్నిసార్లు చెప్పుంటారు ఇంతకుముందు ఈసారి? చెప్పు, నువ్వే చెప్పు.
మళ్ళీ ఇదండి గోనబావి, పెద్ద దూరమైన ఊరు కూడా కాదు.
గోనుబావి నువ్వు ఏదో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనేసి పిహెచ్సి కింద ఎన్నిసార్లు వదిలేసి ఉంటాడు.
ఈడ ఎన్నిసార్లు కనిపించినా అన్నిసార్లు చెప్పినాం. మరి ఏమనలేదు.
మరి ఇప్పుడైనా ఏం అడుగుతున్నావు? నేను రికార్డ్స్ అడగట్లా. బండికి ముందల వెనక నేమ్ ప్లేట్.
నెంబర్ వేయించుకొని రావాలా. లేదు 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 లేదు, వద్దు.
సరే, బండి తాళం ఇచ్చుకో,
బండి తాళమే.
చేపించుకోని రా.
అవసరం లేదు, అవసరం
అడుగు సార్,
చెప్పు.
లేదు. నంబర్ ఫోన్ చేసేది ఇవన్నీ ఎందుకు సార్?
అడుగు.
ఆర్టీసీ కంప్యూటర్స్ అని రఘు మంచిగా సైడ్ పెట్టారు. మళ్ళీ పెట్టుకో.
ఫోటో తీసే ప్రస్తుతానికి ఫైన్ వేస్తామమ్మా, తక్కువ వేస్తారు.
ఫోటో తీసి పైన
నెక్స్ట్ టైం నుంచి అన్ని పెట్టుకోండి అమ్మా రికార్డ్స్, డ్రైవింగ్ లైసెన్స్. అమ్మా రమ్మా, నేమ్ ప్లేట్ లేదమ్మా, నెంబర్ ప్లేట్ లేదు, ముందర కూడా ఉండాలి. మనం ఎందుకు ప్యాంటు షర్ట్ వేసుకుంది?
ఇన్సూరెన్స్ కూడా లేదు దీనికి.
షర్ట్ ఉంది అని ప్యాంట్ లేకుండా రావు కదా. అట్లనే గవర్నమెంట్ రూల్ ప్రకారము బండికి ముందర వెనక నెంబర్ ప్లేట్ ఉండాలా. నువ్వు నెంబర్ ప్లేట్ లేకుండా అది వర్షం.
చూడు, ముగ్గురు ఎక్కారు.
ముగ్గురు పైన అమ్మా దొరికా.
పెట్టకూడదు, సైడ్ పెట్టు. అవును పాపే, ఇప్పుడు యాక్సిడెంట్ అయితే పాపని కేసు పెట్టవా చెప్పు.
మీరు పెద్ద మనిషి, మీకే లైసెన్స్ లేదు.
పక్కన పెట్టుకో.
మీ వయసుకి లైసెన్స్ మీకే లేకుంటుంది. లేదు, నీకే లైసెన్స్ లేదు, నువ్వు పిల్లల్ని పడేస్తే నీకేమొస్తుంది? ఫైన్ ఎందుకు?
ఎంఎం రోడ్డు ఇది వన్ వే అని తెలియట్లేదు. మీ ద్వారా ఆదోని ప్రజలకు తెలియజేసేది, ఎంఎం రోడ్ అనేది ఇది వన్ వే ఓన్లీ. అటు నుంచి అంటే షరాబ్ బజార్ నుంచి ఇటు వస్తారే గాని ఇటు నుంచి అటు పోకూడదు. ఎక్సెప్ట్ అక్కడ 2 ఆసుపత్రులు ఉన్నాయి. ఆ ఆసుపత్రి పేషెంట్లు ఉంటే వాళ్ళని ఏదన్నా కన్సిడర్ చేయగలుగుతారు. చాలా మందికి తెలియక ఇట్లే పోతున్నారు. కనుక ఇది వన్ వే అని ఆదోని ప్రజలందరూ గుర్తుంచుకోవాలి.
పోయిన వాళ్ళకి ఎలాంటి చర్యలు ఉంటాయి సార్?
ఖచ్చితంగా వన్ వేలో నో ఎంట్రీ కాబట్టి, రాంగ్ రూట్ లో పోయినట్టే కాబట్టి వాళ్ళకి ఫైన్ వేయటం జరుగుతుంది. కానీ ముందుగానే వాళ్ళకి తెలియజేస్తున్నాను మీ ద్వారా ఇటు వెళ్ళొద్దు అనేది.
కాదు సార్, వర్షంలో కూడా డ్యూటీ.
తప్పదు కదా మాకు. మా ఆఫీసర్లు విజిబుల్ పోలీసింగ్ అనేది ప్రతిరోజు మేము పబ్లిక్ కోసం చేస్తూ ఉంటాం. ఈ పబ్లిక్ జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి మేము ఈ టైంలో ఇంకా వర్షాలు పిడుగులు ఏ వచ్చినా కానీ ఖచ్చితంగా ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలు ప్రమాదాల నుంచి కాపాడటానికి మేము చేస్తూనే ఉంటాం. అది that is my bind our duty. అంటే దాంట్లో వర్షమా ఎండ వాన అనేది మాకు అవసరం లేదు.
ఆటోలో హారన్స్ చాలా విపరీతంగా సౌండ్ పెడుతున్నారు సార్, దాంతో ఇరిటేట్ అవుతున్నారు ప్రజలు, హార్ట్ పేషెంట్, బీపీ పేషెంట్, అలాంటి వాళ్ళు ఎలాంటి చర్యలు
అవునండి, అవునవును, అబ్జర్వ్ చేశాము. టౌన్లో అయితే ఈ ట్రక్కులు కానీ ఎక్కువ సౌండ్ సైరన్ ఉన్నాయి లేవు. అవి ఓన్లీ ఇటు నుంచి ఆలూరు రోడ్డు ఇటు ఆస్పరి పల్లెటూరికి పోయాయి ఉన్నాయి. వాళ్ళందరికీ ఎలాగో మేము ప్రతి శనివారం ఈ ప్రమాద రహిత దినోత్సవం అని, ట్రాఫిక్ అవేర్నెస్ అని వారానికి 2-3 రోజులు ప్రోగ్రామ్ మేము పెడతానే ఉన్నాము. అప్పుడు ప్రతిరోజు ప్రతి ప్రోగ్రాం పెట్టినప్పుడు మేమే ఆటో స్టాండ్ దగ్గరికి పోయేసి పర్సనల్ గా విజిట్ చేసి ఆటోలో ఉంటే అవి పీకిస్తున్నాం. పీకిచ్చి మా దగ్గరే పెట్టుకొని 2-3 రోజుల తర్వాత వారి చేత రాపించుకొని సైరన్లు కానీ ఈ సౌండ్ ట్రక్కులు కానీ పెట్టమని రాపించుకొని పంపిస్తున్నాం. ఈ సౌండ్ వస్తుంది. అయినా మొన్న మా డిఎస్పీ మేడం గారు కూడా చెప్పారు, ఈ కొంతమంది పెద్ద మ్యాట్ వేసుకొని బ్రేక్ తొక్కి హెవీ సౌండ్ పొల్యూషన్ చేస్తున్నారు.
సార్?
దాని మీద వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మేమే దగ్గరుండి మ్యాట్ కూడా తీపిచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఒక్కొక్కసారి వినకపోతే జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఇది అసలు ఉండకూడదు.
అట్లా ఉంటే ఏమవుతుందంటే ఆ
అవును.
ఇప్పుడు యాక్సిడెంట్ అయిందనుకోండి, దూరంగా ఉన్నవాడికి కనిపించదు. ఈ రూట్ గా ఇది కాదండి ఉండాల్సింది, మన కష్టపడి ఉండాలి. మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కట్టుకుంటే మార్చుకోండి, రేపు నాకు కనిపించకూడదు. వెనక బాగుంటే ఉంది. మరి వెనక బాగుంది, మరి వెనక బాగుంది, ముందు లేదు. నెంబర్ ప్లేట్ లేదు, ఆపు. నెంబర్ లేదు, ఏదైనా నెంబర్ ప్లేట్ ఉండాలి కదా. సైడ్ పెట్టండి. అక్కడ పోయి మీరు బాబు మీ రికార్డ్స్ చూపించండి.
అవును, సౌండ్ సౌండ్.
వెనక పెద్ద మ్యాట్ ఉందా? ఓకే, సైడ్ పెట్టి మీ రికార్డ్స్ చూపించండి. అవునబ్బా, మ్యాట్ లేకపోయినా కానీ ఎందుకంత సౌండ్ వస్తుంది? ఏ మోడల్ ఇది బండి? 2020 లోపల, 22 నుంచి రాదే సౌండ్ రాదే. ఏ బాబు.
ఆగరా.